ఒక ఆంధ్రప్రదేశ్ సమాజంగా బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏమిటంటే, ఎన్ని చోట్ల రిజర్వాయర్లు కట్టగలిగితే, ఎంత నీరు నిల్వంచుకోగలిగితే, ఎంత గ్యారంటీ మనం రైతులకు ఇవ్వగలిగితే వ్యవసాయపరంగా మనకు అంత రాబడి, గ్రామాల్లో ప్రజల ఆదాయాలు, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. అది లేకుండా ఎక్కడో ఇద్దరు వ్యక్తులు వాళ్ళ మధ్యన తగాదా పడి ఒకళ్ళొకళ్ళు చంపుకుంటే దాన్ని ఒక రాష్ట్రంలో పెద్ద సెన్సేషన్, అది ఈ రోజున రాష్ట్రానికి మొట్టమొదటి ప్రాధాన్యత అయిపోయింది. పోలీసులు చేయాల్సిన పని పోలీసులు చేయరు. హత్య జరిగిన తర్వాత ఓవర్ యాక్షన్ చేస్తారు. దాన్ని బాధ్యతారహితమైనటువంటి వ్యక్తులు ఒక కుల వివాదంగా సృష్టించడానికి ప్రయత్నం చేస్తే, అరే ఇది తప్పురా, కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన ఇట్లా చిచ్చు పెట్టేవాళ్ళు మీరు లాంటి వాళ్ళు ఉంటారని తెలిసే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదులోనే ఐపీసీకి సవరణ చేశారు. నూట యాభై మూడు ఏ అనే సెక్షన్ చేర్చారు అందులో. అందులో ఇటువంటి పనికిమాలిన వాళ్ళు చేసే విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాల్ని అడ్డుకోవడం కోసం, వాళ్ళని చట్టం ముందు నిలబెట్టడం కోసం ఉన్నటువంటి ప్రొవిజన్ అది. దాన్ని ఉపయోగించడం చేత కాదు, పోలీసులకి చేత కాదు, రాజకీయ నాయకులకి చేత కాదు, ప్రభుత్వానికి చేత కాదు. అది రగులుకుని రగులుకుని పనికాళ్ల మధ్యన మాటల యుద్ధంగా పరిణమించేంత వరకు నిమ్మకు నీరెత్తుకున్నట్టుగా కూర్చుంటుంది ప్రభుత్వం. ఎందుకయ్యా ఇదంతా చేస్తారు అంటే, అసలు విషయాల నుంచి ప్రజల దృష్టిని మరించ మరల్చడానికి ఇదొక ఎత్తుగడ, రాజకీయ ఎత్తుగడ. కొట్టుకు సావని, రోజుకొక కులపు గొడవ, రోజుకొక కుళాయి గొడవ, రోజుకొక గట్టు తగాదాలో కొట్టుకు సావని, పత్రికల్లో ప్రధాన శీర్షికలు అవే అవని. ఇక మనం నీటిపారుదల గురించి మాట్లాడాల్సిన పని లేదు, రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడాల్సిన పని లేదు, బాధ్యత పడాల్సిన పని లేదు. కాబట్టి ఇలా నడవని అన్నట్ల అన్నంత కుతంత్రంతో ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. చివరికి ఒక ఒక క్షణాన వీళ్ళు దాన్ని ఆ బాధ్యతారహితమైనటువంటి వ్యక్తులు చేసిన ఆరోపణలనే నిజమని రుజువు చేసేలాగా ఈ హత్య కేసులో మృతుడి కుటుంబానికింత, గాయపడిన వారికింత, వాళ్ళ పిల్లలకింత, ఇంత భూమి, ఇంత డబ్బులు అని చెప్పి ఒక పది ఎకరాల భూమి, ఇరవై మూడు లక్షల డబ్బులు అనౌన్స్ చేస్తారు. అయ్యా, హత్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంవత్సరానికి నాలుగు వందల ఐదు వందల హత్యలు జరుగుతూ ఉంటాయి వివిధ కారణాల వల్ల. వాటన్నిటికీ మీరు మరి ఇలాగే పది ఎకరాల భూముల చొప్పున ఇవ్వబోతున్నారా? ఇది ఒక ప్రభుత్వ పాలసీయా? అంటే ఎవరికి వర్తిస్తుంది ఇది? ఏ ఏ కులాల వాళ్ళు కొట్టుకుంటే వర్తిస్తుంది? ఒకే కులం వాళ్ళు చంపుకుంటే వర్తించదా? ఇంత హ్రస్వదృష్టితో, షార్ట్ సైటెడ్నెస్తో ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి కాబట్టి గుండ్రేవులా పూర్తి కాదు, సిద్ధేశ్వరం అలుగు రాదు, రాయలసీమ ప్రాజెక్టులు పూర్తి కావు. రాయలసీమ ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉండడం వల్ల మీరు రైతులకి ఎష్యూరెన్స్ ఇవ్వలేకపోతున్నారు కాబట్టి, రైతులు దీర్ఘకాలికమైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు కాబట్టి నిన్నగాక మొన్న కూడా కర్నూలు నుంచి గ్రామాలకు గ్రామాలు వలసపోయే పరిస్థితి వచ్చింది. వేరే చోట్ల పత్తి తీయడానికి పోతున్నారు. దీన్ని ఎత్తి చూపుతూ బాధ్యతగా ప్రాజెక్టులన్నీ సందర్శించి సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి వివరాలన్నీ తెలుసుకుని ప్రజలకి ప్రభుత్వానికి లేఖల రూపంలో వాళ్ళకి తెలియపరిచి, అయ్యా ఈ ఈ పనులు ముందు చేపట్టండి అని చెప్పి చెబితే, నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్లుగా, నేను తలుసుకున్నదే కాళేశ్వరం అన్నట్లుగా పోలవరం బనకచర్ల మీద వెనకడుగు వేసేది లేదు అని చెప్పి హుంకరిస్తున్నారు. ఎవడ ఎవడికి నష్టం? ఎవరి డబ్బది? సరే, చివరికి మొన్న ఒక రోజున ఈనాడు పత్రికలో ప్రధాన శీర్షికలో ఒక వార్త వచ్చింది. బనకచర్ల ప్రాజెక్టు మీద ప్రభుత్వం పునరాలోచనలో పడింది, దాని సాధ్యాసాధ్యాలు విశ్లేషించి రివ్యూ చేసి బొల్లాపల్లి నుంచి సోమశిలకు తీసుకెళ్లే ప్రాజెక్టుగా దాన్ని మార్చే దిశగా ఆలోచన చేస్తున్నారు అని చెప్పి ప్రధాన శీర్షికలో ఈనాడు పత్రికలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పత్రిక వాళ్ళు రాశారు. అది అధికారికంగా రాయలేదు, వాళ్ళకి తెలిసిన విషయం రాశారు. సరేలే, కనీసం ఇప్పటికైనా కొంత గ్రహింపు వచ్చింది అని చెప్పి సంతోషించాం. సంతోషించిన మూడు రోజుల్లోనే పోలవరం బనకచర్ల లింక్ కెనాల్కి డిపిఆర్ తయారు చేయడానికి, పర్యావరణ అనుమతులు తెచ్చుకోవడానికి, కావలసిన ఇతర అనుమతులు తెచ్చుకోవడానికి టెండర్లో పార్టిసిపేట్ చేయండి అని చెప్పి పేపర్లో ఇంత అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. మిగిలిన వివరాలు ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లో చూసుకోగలరు అని చెప్పి ఇంత అడ్వర్టైజ్మెంట్ చూసాం. అరే, ఇంతలోనే మళ్ళీ వెనక్కి ఎందుకు తిరిగారా అని చెప్పి అసలు ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్లో ఏముందో చూద్దామని చెప్పి ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లోకి వెళ్ళి చూస్తే అసలు ఆ టెండర్ని ఆ ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లో అప్లోడే చేయాల.
అందులో ఒక ఫోన్ నెంబర్ ఉంటే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి, అయ్యా ఈ ఈ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, మరి ఈ ప్రొక్యూర్మెంట్ ఈ టెండర్ ఏంటో చూస్తే అసలు అందులో ఏముందో తెలుస్తుంది. సోమశిలకు వెళ్తామంటున్నారు, బనకచర్లకు వెళ్తామంటున్నారు, దేనికి డిపిఆర్ అడుగుతున్నారో మాకు తెలుస్తుంది అని అంటే, మాకు తెలియదు సార్, ఇంతవరకు మాకు పంపలా, మేము అప్లోడ్ చేయలా, ఎప్పుడు అప్లోడ్ చేస్తాడో మాకు తెలీదు అన్నారు. పేపర్లో ప్రకటించిన దాని ప్రకారం ఈరోజు ఆఖరి రోజు ఇరవై రెండో తారీఖు. ఇవాళ ఉదయం కూడా ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లో చూసాం, ఏమైనా పెట్టారేమో ఇప్పటికైనా, పత్రికల ముందుకు వెళ్తున్నాం కదా చూసి వాళ్ళకి చదివి వినిపిద్దామని. ఇవాల్టి వరకు కూడా ఆ ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లో ఆ టెండర్ డీటెయిల్స్ ఎక్కడా లేవు. ఏమి ఏమనుకుంటోంది ప్రభుత్వం? ఇదే నా పారదర్శకత? ఇదే నా గుడ్ గవర్నెన్స్? ఇదే నా is of doing business? ఇదే నా విజనరీతనం? ఇదేనా దార్శనికత? పేపర్లో వేసిన టెండర్ని ఈ ప్రొక్యూర్మెంట్లో పెట్టే ధైర్యం కూడా లేనటువంటి ఈ ప్రభుత్వాలు ఈ ప్రాజెక్టులను పూర్తి చేస్తాయని ఎట్లా నమ్మమంటారు? మీకు వచ్చిన నష్టం ఏమిటి అంటే ఆ తొమ్మిది పాయింట్ రెండు కోట్ల డిపిఆర్ తయారు చేసే పనిని కూడా ఎవరికి ఇవ్వాలో ముందే ఎంచుకున్నారా ఏమిటి? ఇంకెవరిని చూడనివ్వరా? ఎవరిని టెండర్ వేయనివ్వరా? అసలు ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లోనే ఆ కాగితం లేకపోతే టెండర్ ఎట్లా వేస్తారు? అంటే ముందే మెగా ఇంజనీరింగ్ నుంచి డిపిఆర్ తీసేసుకుని ఆ పద్దులో ఒక తొమ్మిది పాయింట్ రెండు కోట్లు డబ్బులు కట్టేద్దామని నిర్ణయించుకుని ఒక పావలా పెట్టి పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వేశారా? ఏమనుకోవాలి ఈ ప్రభుత్వం తీరుతెన్నులని చెప్పి ప్రజలందరినీ ఆలోచించమని కోరుతున్నాం.